శ్రావణమాసంలో స్త్రీలు రకరకాల పువ్వులతో అమ్మను అర్చిస్తూ ఉంటారు. అయితే అమ్మను ఈ పువ్వుతో అస్సలు పూజించకూడదు. మరి అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణమాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని పఠిస్తే చాలు, సకల శుభాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. మరి ఆ స్తోత్రమేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణమాసం తెలుగు సంవత్సరాలలో 5వ నెల. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసిన రోజు కాబట్టి ఈ మాసానికి శ్రవణము అనే పేరు వచ్చింది. ఈ మాసానికి అధిదేవత లక్ష్మీదేవి. ఈ నెలలో ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారాలలో హిందువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అంతేకాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవాలని అనాదిగా వస్తున్న ఆచారం. ఈ మాసంలో మంగళవారం మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసంలో అత్యంత పవిత్రమైన ఈ స్తోత్రాన్ని ఎవరైతే జపిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి విడవకుండా శాశ్వతంగా వారి ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. శ్రావణమాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని జపించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి దేవతలకిచ్చిన వరంగా అగ్నిపురాణం ద్వారా తెలుస్తుంది. ఆ స్తోత్రమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సర్వలోకానాం జననీమబ్ది సంభవాం శ్రియమునిద్ర పద్మాక్షీం విష్ణువక్షస్థల స్థితాం. దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసముద్రాన్ని చిలికే సమయంలో కామధేనువు, కల్పవృక్షంతో పాటు లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది. ఇలా శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భావం జరిగినప్పుడు దేవతలందరూ ఒకేసారి ముక్తకంఠంతో ఆమెను భక్తి శ్రద్ధలతో స్తుతించారు. ఇలా దేవతలందరూ తనను భక్తితో స్తుతించడం వలన సంతోషించిన మహాలక్ష్మీదేవి దేవతలందరినీ ఒక వరాన్ని కోరుకోమంటుంది. అదే సమయంలో ఇంద్రుడు దేవతలందరి తరపున ఇలా వరం ప్రసాదించమని కోరుతాడు. అమ్మా, మేమిప్పుడు ఏ స్తోత్రంతో స్తుతించామో ఆ స్తోత్రాన్ని ఎవరు పఠించినా నువ్వు వారిని విడవకుండా శాశ్వతంగా వారిపైన దయను, కరుణను కురిపించాలి, వారి కష్టాలన్నీ తీర్చాలి అని వేడుకుంటాడు. దానికి శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషంగా తదాస్తు అంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో ఈ స్తోత్రాన్ని ఒక్కసారైనా జపిస్తే చాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగేలా మహాలక్ష్మీదేవి దీవిస్తుంది.
లక్ష్మీదేవి యొక్క శాశ్వత కరుణ కలగాలంటే ఇది ఒక్కటే మార్గమని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ మంత్రాన్ని చదవడం రానివారు కనీసం చదివే సమయంలో వింటే చాలు, అంతటి శక్తి వస్తుంది. లక్ష్మీదేవిని ఉమ్మెత్త పువ్వులతో పొరపాటున కూడా పూజించకూడదు. ఉమ్మెత్త పువ్వులతో లక్ష్మీదేవికి పూజ చేశారంటే ఆ అమ్మవారి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉమ్మెత్త పువ్వులతో అమ్మవారిని పూజించకూడదు. శ్రావణమాసంలో పొరపాటున కూడా ఈ పనులను చేయకండి. మరి అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణమాసాన్ని హిందువులు పవిత్ర మాసంగా భావిస్తారు. ఈ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మంగళవారం, గురువారం, శుక్రవారం భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారిని అందలం ఎక్కిస్తుంది ఆ మాత. లక్ష్మీదేవి అనుగ్రహం లేనివారు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. చేతిలోకి డబ్బు వచ్చినట్లే వచ్చిపోతుంది. తీవ్ర మనస్తాపానికి గురవుతారు. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణమాసంలో అమ్మవారికి పూజలు చేసి ఆమె అనుగ్రహానికి పాత్రులు అవ్వవచ్చు. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణమాసంలో మనం చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి శ్రావణమాసంలో ఇలాంటి పనులు అస్సలు చేయవద్దు. మరి అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణమాసంలో ఇంటి ప్రధాన గడపపై అంటే సింహద్వారంపై కాలు పెట్టి అస్సలు కూర్చోకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావించి పూజించాలి. గడప అంటేనే లక్ష్మీదేవి కాబట్టి అమ్మకిష్టమైన పసుపును గడపకు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అదేవిధంగా చీపురును కాలితో తన్నడం చేయకూడదు. ఇంట్లో రోలుపై కూర్చోవడం, తొక్కడం చేయకూడదు. ఇలా చేయడం దరిద్రం. బయటికి వెళ్ళి వచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఎందుకు అంటే ఎక్కడ శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. శ్రావణ సోమవారం, మంగళవారం, శుక్రవారాలలో లక్ష్మీదేవికి దీపారాధన చేయాలి. దీపారాధన చేయకుండా ఉండకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య దీపారాధన తప్పనిసరిగా చేయాలి. ఇలా వెలిగించే దీపాన్ని జ్యోతిలక్ష్మి అంటారు. ఈ సమయంలో ఎవరింట్లో అయితే దీపం వెలుగుతుందో అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను కలిగించి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది.
అదేవిధంగా సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఎవరూ కూడా తల దువ్వుకోకూడదు. సూర్యుడు అస్తమించే సమయంలో అద్దాన్ని చూడకూడదు. శ్రావణమాసంలోనే కాదు, ఎప్పుడైనా సరే ఆడవారిని బాధ పెట్టకూడదు. ఏ ఇంట్లో అయితే ఆడవారు బాధపడతారో ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఆడవారు నవ్వుతూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవారిలో లక్ష్మీ కళ ఉంటుందని మన పెద్దలు చెప్తారు. అందుకే స్త్రీలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అదేవిధంగా శ్రావణమాసంలో మగవారు మొలతాడు లేకుండా బయటికి రాకూడదు. శ్రావణమాసంలో ఉదయం 6 గంటలలోపే ముగ్గు వేసి ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. శ్రావణమాసంలో మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే మన ఇంట్లోని ఉప్పును ఎవరికీ ఇవ్వకూడదు. ఇక శ్రావణమాసంలో మంగళ శుక్రవారాలలో మీరు ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. అంతేకాదు, ఎవరి దగ్గర నుండైనా అప్పుగా తీసుకోకూడదు. ఇలాంటి పనులు దరిద్రాన్ని కలిగిస్తాయి. ఇక శ్రావణమాసంలో లక్ష్మీదేవికి పూజ చేయాలి అనుకునేవారు మాంసాహారం తినకుండా ఉండాలి. మద్యపానం కూడా సేవించరాదు. శ్రావణమాసంలో మంగళ శుక్రవారంలో భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అదేవిధంగా శ్రావణమాసంలో మంగళ శుక్రవారాలలో నల్లని దుస్తులను ధరించకూడదు. శ్రావణమాసంలో మంగళ శుక్రవారాలలో గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవడం అస్సలు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజు సాయంత్రం తప్పనిసరిగా అంటే 5:45 నుండి 6:15 మధ్య జ్యోతిని తప్పనిసరిగా వెలిగించాలి. దీనినే జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. దీపజ్యోతి పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన చెయ్యాలి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతాయి. అలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. అలా అస్సలు చేయకూడదు. మరి ఏ పొరపాట్లు చేయకూడదో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణమాసం, కార్తీక మాసాలలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపారాధనకు మన హిందూ శాస్త్రం ప్రకారం ఎంతో విశిష్టత ఉంది. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ధనవృద్ధి, సంఘంలో కీర్తి తప్పకుండా వృద్ధి అవుతాయి. ఇక శ్రావణమాసం వస్తుంది. ఈ శ్రావణమాసంలో లక్ష్మీదేవి దగ్గర దీపారాధన చేయడం వలన సకల సంపదలు వృద్ధి అవుతాయి.
శ్రావణమాసంలో ఏమీ చేయకపోయినా సరే ఒక్క దీపాన్నైనా లక్ష్మీదేవి ముందు వెలిగిస్తే చాలు, ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న దీపారాధనకు దీపారాధన సమయంలో తెలియకుండా మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. దీపారాధన అనేది శాస్త్రాలలో చెప్పిన విధంగా చేయకపోతే మీకు పూజా ఫలితం దక్కదు. పైగా దీపారాధన సమయంలో ఇలాంటి తప్పులు చేస్తే మహాపాపం తగులుతుంది. మరి దీపారాధన ఎలా చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి దేవతల రాజైన దేవేంద్రుడు సంపదలను పోగొట్టుకుని రాజ్యాన్ని కోల్పోయి ఏం చేయాలో తోచక శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పాడు. దేవేంద్ర, ఒక్క దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజించు అన్నాడు. దేవేంద్రుడు మహావిష్ణువు చెప్పినట్లుగానే దీపాన్ని వెలిగించి ఆరాధించాడు. దానికి సంతృప్తి చెందిన మహాలక్ష్మి ఇంద్రుడికి కోల్పోయిన సంపదను, రాజ్యాన్ని ఇచ్చింది. అలా దీపారాధన చేసి ఇంద్రుడు సకల సంపదలను, రాజ్యాన్ని తిరిగి పొందాడు. అంతటి శక్తి దీపం వెలిగించడం వలన వస్తుంది. దీపం వెలిగించే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో మనకు తెలియకుండా చేసే పొరపాట్ల వలన ఫలితాన్ని పొందలేము. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. వెండి, పంచలోహం, ఇత్తడికి చెందిన కుందులు దీపారాధనకు శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీల్ ప్రమిదలలో దీపారాధన అస్సలు చేయకూడదు. ప్రమిదలను రోజూ శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్లీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. ఇక దీపారాధన ప్రమిదలను నేరుగా నేల మీద పెట్టకూడదు. ప్రమిద కింద ముగ్గు వేసి ప్లేట్ కానీ ఆకు కానీ, అంటే తమలపాకు కానీ రావి ఆకును కానీ ఉంచి దానిపైన దీపారాధన చేయాలి. దీపారాధనకు వెండి ప్రమిదలు, మట్టి ప్రమిదలు శ్రేష్టమైనవి. ఇక దీపారాధన వెలిగించే సమయంలో నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగర్బత్తితో కానీ దీపాలను వెలిగించాలి. ఇక దీపం వెలిగించాక దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేసి దీపానికి నమస్కారం చేయాలి.
ఎప్పుడైనా సరే దీపం వెలిగించాక కనీసం అరగంట వరకు కొండెక్కకుండా చూసుకోవాలి. అరగంటకు మించి వెలిగేలా చూసుకుంటే ఇంకా మంచిది. అంతకన్నా తక్కువ సమయంలో దీపం కొండెక్కితే మనం దీపం వెలిగించిన పుణ్యం మనకి దక్కదు. దీపం మారిపోతే దీపం మారిపోయింది అని అనకూడదు. దీపం కొండెక్కింది లేదా ఘనమైందని సంబోధించాలి. ఎప్పుడైనా దీపాన్ని మనంతట మనం ఆర్పకూడదు. అలాగే దీపాన్ని ఒక ఒత్తితో వెలిగించకూడదు. ఒక ఒత్తితో కేవలం శవం దగ్గర మాత్రమే వెలిగిస్తారు. రెండు ఒత్తులను తీసుకొని ఆ రెండింటినీ ఒకటిగా చేసి లేదా విడివిడిగా ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఎప్పుడైనా సరే మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపాన్ని వెలిగించవచ్చు. ఒకరోజు దీపారాధన చేసిన తర్వాత మరుసటి రోజు అదే ప్రమిదలో నూనె పోసి దీపాన్ని వెలిగించకూడదు. ఇలా చేస్తే మహాపాపం. ప్రతిరోజు కూడా ప్రమిదను శుభ్రం చేసుకుని ఒత్తులను కూడా మార్చాలి. కొత్త ఒత్తులు వేయాలి. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయడం మంగళకరం. సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగి సంతోషం లభిస్తుంది. పడమటి వైపు దీపారాధన వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దీపారాధనని తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులకు చూసేలా పెట్టాలి. కానీ పడమర, దక్షిణం వైపు చూపుతున్నట్లు అస్సలు ఉంచకూడదు. ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన చేస్తారో వారి కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇక శ్రావణ మాసంలో సాయంత్రం 6 నుంచి 6:30 గంటల మధ్య లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది. జీవితంలో ఉన్నత పదవులు దక్కుతాయి. విద్యార్థులకు విద్య వస్తుంది. ఉత్తమ సంతానం కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక శ్రావణ మాసంలో ముఖ్యంగా శ్రావణ శుక్రవారాలలో సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపారాధన చేసిన వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి దీపారాధనని శాస్త్రాలలో చెప్పిన విధంగా వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
ఇలా దీపం వెలిగించే సమయంలో ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దీపాన్ని వెలిగిస్తే 100% ఫలితం మీకు లభిస్తుంది. శ్రావణమాసంలో లక్ష్మీదేవి కటాక్షానికై తప్పనిసరిగా తామర ఒత్తులతో దీపారాధన చేయండి. దీని వలన అదృష్టం కలిసి వస్తుంది. ఇక శ్రావణ మంగళవారాలలో పార్వతీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే పసుపు వస్త్రంతో చేసిన ఒత్తులను ఉపయోగించండి. వివాహ జీవితం సాఫీగా సాగాలి అంటే పిల్లల సంక్షేమం కోసం ప్రార్థన చేసేవాళ్ళు శ్రావణ మంగళవారాలలో ఎర్రని వస్త్రంతో దీపారాధన చెయ్యండి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తుల్ని వెలిగించవద్దు. అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపాన్ని వెలిగించండి. ఇక దీపారాధనలో ఆవు నెయ్యి శ్రీ మహాలక్ష్మీదేవికి, నువ్వుల నూనె మహావిష్ణువుకు, సుబ్రహ్మణ్య స్వామికి, కొబ్బరి నూనె శ్రీ మహాగణపతికి ముఖ్యమని చెబుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితులలో కూడా శనగ నూనెను దీపారాధనకు వాడకూడదు. వెలిగించిన దీపాన్ని కింద పెట్టకూడదు. ఇక ఎంతో విశేషమైన శ్రావణ మాసంలో ముఖ్యంగా శ్రావణ శుక్రవారాలలో ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం కలుగుతుంది. మరి ఆ పనులు ఏంటి అంటే, పరిగెత్తేవారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కారం చేయకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నది స్నానం, సముద్ర స్నానం, క్షౌరము చేయకూడదు. స్త్రీలను కాటుక ధరించేటప్పుడు అస్సలు చూడకూడదు. ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు సూర్యుణ్ణి నీళ్ళల్లోనూ అద్దంలోనూ చూడరాదు. అలాగే తన నీడను నీటిలో చూసుకోకూడదు. రాత్రివేళ చెట్ల ఆకులను, పువ్వులను కోయకూడదు. తనకు శరీరానికి నూనె రాసుకొని మలమూత్ర విసర్జన చేయరాదు. భోజనం చేస్తున్నప్పుడు, ఆవలిస్తున్నప్పుడు, తుమ్ముతున్నప్పుడు భార్యను చూడకూడదు. చతుర్దశి నాడు పాలు తాగకూడదు. అమావాస్య నాడు స్త్రీ పురుషులు కలవకూడదు. మొలతాడు లేకుండా మగవాళ్ళు బయటికి రాకూడదు. గుమ్మడికాయను స్త్రీలు ఎలా పగలకొట్టకూడదో అలాగే దీపాన్ని పురుషుడు ఆర్పకూడదు. నీళ్లు తాగే జంతువులని, పాలు తాగుతున్న దూడను అదిరించకూడదు. ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. పరిశుద్ధ హృదయమే లక్ష్మీదేవికి పుట్టినిల్లు. ఎక్కడైతే భక్తి ఉంటుందో, ఎక్కడైతే పశుపక్షులు పువ్వులు ఉంటాయో, పెద్దలు గురువులు ఎక్కడైతే పూజలు అందుకుంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ప్రతిరోజు సూర్యుడు ఉదయించే సమయాన్ని చూసేవారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సూర్యుడు అస్తమించే వేళ నిద్రించేవారు ఆమెకు నచ్చరు. ఇంటి ముందు ముగ్గులు, గడపకు పసుపు కుంకుమ తోరణాలు ఉన్న చోట లక్ష్మీదేవి ఎల్లవేళలా ఉంటుంది.
తల్లిదండ్రులను పూజించే చోట, మంచి ముత్యాలు ఉన్న చోట, తెల్లని వస్త్రాలతో మనుషులు తిరిగే ప్రదేశాలలో, పాత్రల నిండా నీళ్లు పువ్వులు ఉన్న చోట, వెండి వస్తువులు చందనం ఉన్న చోట, వెండి గిన్నెలలో పాలు పెరుగు ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది. అసత్యం పలకని వారి ఇంట, హింస లేని వారి ఇంట, స్త్రీలు గౌరవించబడే వారి ఇంట లక్ష్మీదేవి ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడైతే శ్రీ మహావిష్ణువు ఆరాధించబడతాడో ఆ ఇంట తప్పనిసరిగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి శ్రావణమాసంలో ముఖ్యంగా శ్రావణ శుక్రవారం, మంగళవారాలలో ఇలాంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీదేవి గౌరీదేవుల అనుగ్రహాన్ని పొంది సకల శుభాలను పొందండి, అష్టైశ్వర్యాలను పొందండి.